హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పచ్చి మామిడికాయతోటి మసాలా pulihora ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయ మసాలా కావాల్సినవి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మలు, 2 పచ్చిమిర్చి, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒక మామిడికాయ సగం ముక్కను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులో గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అన్ని మసాలాలన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2-3 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 2 ఎండుమిర్చి, గుప్పెడు జీడిపప్పుని, అలానే గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అంతా కలిసి రీతిగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, హాఫ్ స్పూను ధనియాల పొడి వేసి అంతా ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నూనె అంతా చూసారా ఈ విధంగా పైకి వస్తుంది. ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నం అంతా ఆ మసాలాకి పట్టేంతలాగా అంతా కలిసే రీతిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మామిడికాయ మసాలా pulihora రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలన్నీ నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.